కాంగ్రెస్, బీజేపీ పార్టీలు చేతులు కలిపి పార్లమెంట్ ఎన్నికల్లో బీఆర్ఎస్ ను ఓడించేందుకు కుట్ర చేస్తున్నాయని మాజీ మంత్రి వేముల ప్రశాంత్‌రెడ్డి ఆరోపించారు. అధికారంలోకి వచ్చిన వంద రోజుల్లో హామీలు నెరవేరుస్తామని రేవంత్‌రెడ్డి ఇచ్చిన హామీలు ఎందుకు నెరవేర్చడం లేదని విమర్శించారు. కార్యకర్తలు అధైర్యపడొద్దని, అండగా ఉంటామన్నారు. నిజామాబాద్ బీఆర్ఎస్ అభ్యర్థి బాజిరెడ్డి గోవర్దన్ను భారీ మెజారిటీతో గెలిపించుకుందామని పార్టీ శ్రేణులకు పిలుపునిచ్చారు. అనంతరం బాజిరెడ్డి గోవర్దన్ మాట్లాడుతూ ఎంపీగా తనను గెలిపిస్తే జిల్లాను అన్ని రంగాల్లో అభివృద్ధి చేసి చూపిస్తానని అన్నారు. ఐదేళ్ల పాటు ఎంపీగా పనిచేసిన అర్వింద్ మాటలే తప్ప చేతలు లేవని విమర్శించారు. పసుపు ధర ఇదివరకు కూడా పెరిగిందని, తన హయాంలో పెరిగినట్టు బీజేపీ ఎంపీ అరవింద్ గొప్పలు చెప్పుకోవడం సరికాదని మండిపడ్డారు.
ప్రతి అక్క చెల్లెకు పెన్షన్ లేకపోతే రెండు వేల రూపాయలు ఇస్తారు. అదేవిధంగా కళ్యాణ లక్ష్మి షాదీ ముబారక్ చెక్కులు ఇచ్చేటప్పుడు నేను లక్ష రూపాయలు ఇస్తున్నాను కేసీఆర్ గారు, నేను గెలిస్తే మా పార్టీ వస్తే ఇందిరమ్మ గారు తులం బంగారం పెడతారని చెప్పాడు.